హాస్పిటల్ ఎంతో ప్రభావవంతమైనటువంటి ఒక కాన్సెప్ట్ని తీసుకొని ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలని, టీచింగ్ హాస్పిటల్స్ని తీసుకొచ్చినటువంటి పూర్వ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కోవిడ్ తర్వాత మనకున్నటువంటి వైద్య సదుపాయాల లోటుని గ్రహించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ఒక గొప్ప అవకాశాన్ని అందిపుచ్చుకొని ప్రభుత్వ రంగంలో 17 కొత్తగా టీచింగ్ హాస్పిటల్స్ రావటం అంటే అది మామూలు విషయం కాదు. ప్రత్యేకంగా మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను, ఈ టీచింగ్ హాస్పిటల్ కాన్సెప్ట్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, 500 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది, మనం అందరం కూడా హైలైట్ చేయాల్సింది. ఇది సామాన్యుడికి చాలా అవసరమైనటువంటి విషయం. ప్రత్యేకంగా మన బాపట్లలో వైద్య సదుపాయాలు అంతంత మాత్రంగా ఉన్నటువంటి బాపట్లకి ఒక పెద్ద ఆసుపత్రి రావటం అనేది ఒక వరం. 500 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావటం ద్వారా ఇప్పటికే ఒక ఎడ్యుకేషన్ సెంటర్గా ఉన్నటువంటి బాపట్లలో medical college, nursing college, paramedical college ప్రభుత్వ రంగంలో రావటం ద్వారా అద్భుతం జరిగేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత యథాతథంగా ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి ఆలోచనలకే మళ్ళా అదే పందాల్లో విద్యని, వైద్యాన్ని ప్రైవేట్ పరం చేయటం అనేది ఎప్పుడూ ఆయనకున్నటువంటి ఆలోచన. ప్రతిదీ కూడా వ్యాపార కోణంలోనే చూసేటువంటి చంద్రబాబు నాయుడు గారి లక్షణం ఇంకా మారలా. ఈ విద్యని ఎప్పటి నుంచో ఒక పగడబందిగా, క్రమబద్ధంగా వాళ్ళ వాళ్ళకి దారాదత్తం చేసుకుంటూ వెళ్ళినటువంటి పరిస్థితి అందరూ గమనించాలని కోరుకుంటాను. ఈరోజు సామాన్యుడికి చదువుని అందనంతగా NARAYANA చైతన్యులు ఎంత ప్రభావితం చేశాయో మనందరికీ తెలిసిన విషయమే. ప్రపంచంలో పోటీతత్వం ఓపెన్ అయిన ఎకానమీలో పోటీలో నిలబడాలంటే ఇంగ్లీష్ మీడియం చాలా అవసరమని మనం ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ స్కూల్స్ని నాడు నేడు అన్ని రకాలుగాను ఇంగ్లీష్ మీడియం సిబిఎస్ఈ సిలబస్ ఒక రకంగా తయారు చేసుకుంటూ అలాగే హెల్త్ సెక్టర్ని కూడా ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థ నాడు నేడు కింద మనం మరి అన్ని హాస్పిటల్స్, అది పబ్లిక్ హెల్త్ సెంటర్స్ కావచ్చు, సిహెచ్ సెంటర్స్ కావచ్చు, సిహెచ్ సెంటర్స్ కావచ్చు, ఏరియా హాస్పిటల్స్ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా అవి కాకుండా మళ్ళా వెల్నెస్ సెంటర్స్ అనే కాన్సెప్ట్, ప్రతి 2000 జనాభాకి ఒక వెల్నెస్ సెంటరు, ఆ వెల్నెస్ సెంటర్ ద్వారా మన ఎంటైర్ ఫ్యామిలీ రికార్డు అక్కడ మెయింటైన్ చేయటం, అక్కడ నుంచి బయలుదేరితే ఏదన్నా ఇబ్బంది ఉండి పిహెచ్ సెంటర్కి వెళ్ళినా ఏరియా హాస్పిటల్కి వెళ్ళినా నీకన్నా ముందరగానే నీ రికార్డు ట్రాన్స్మిట్ అయ్యేటువంటి సిస్టమ్, ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థ తీసుకుని వచ్చి ఒక 17 కాలేజీలని ప్రభుత్వ రంగంలో తీసుకొని వెళ్ళి చక్కటి బాటలు వేస్తే ఈరోజు దాన్ని అంతా కూడా తీసుకెళ్ళి మరి ప్రైవేట్ పరం చేయటం అంటే ఇంతకన్నా దుర్మార్గం ఏం లేదు. ఇవాళ మనం జీజీహెచ్కి వెళ్తా ఉన్నాం. ఇక్కడి నుంచి జీజీహెచ్ రెఫరెన్స్ తీసుకుని జీజీహెచ్కి వెళ్తా ఉన్నాం. జీజీహెచ్ మీద గతంలో ఒక తక్కువ అభిప్రాయం ఉండేది. ఈ మధ్యకాలంలో మన ప్రభుత్వం వాటిని ఎంతో మరి ఇంప్రూవైజ్ చేసిన తర్వాత మేము ఇవాళ చూస్తూ ఉన్నాం. అక్కడ మన దగ్గర పనిచేసే ఎంఆర్ఓగా ఆర్డీఓ ర్యాంకులో ఉన్నటువంటి సుధారాణి గారు అక్కడే ఉన్నారు. ఆయన ఎస్ఎస్వి రమణ గారు సూపరింటెండెంట్గా ఉన్నాక మేము ఎంతో ధైర్యంగా ఎంతోమందిని జీజీహెచ్కి పంపించి మనం అక్కడ వైద్యం చేయించినటువంటి పరిస్థితి. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాను, చదువుకున్నటువంటి విద్యార్థులు, మెరిట్ స్టూడెంట్స్, డొనేషన్లు కట్టేవాళ్ళు కాదు, మెరిట్లో వచ్చినటువంటి వాళ్ళు ఫస్ట్ ఆప్షన్ ఏంటో తెలుసా? గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో చదవాలనేది వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. ఏ ప్రైవేటు హాస్పిటల్ మెడికల్ కాలేజ్కి వెళ్ళరు. ఫస్ట్ చాయిస్ గాంధీనా ఉస్మానియానా అనుకుంటూ గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి వాటికి వెళ్తారు. ఎందుకో తెలుసా? ఎక్కువ ఎక్స్పోజర్ వస్తుంది, number of patients, number of విభాగాలు ఉంటాయి, పేషెంట్స్కి చదువుకునేటువంటి స్టూడెంట్స్కి దాని ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎప్పుడు కూడా మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి చదువుకునేటువంటి విద్యార్థులు అవకాశం ఇస్తారు. ఆ రకంగా బాపట్ల లాంటి నగరానికి కూతవేటు దూరంలో కరెక్ట్ కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్లు కూడా లేనటువంటి డిస్టెన్స్లో ఒక అద్భుతమైనటువంటి కట్టడం మొదలు పెడితే ఇవాళ దాన్ని బాధ్యతగా గవర్నమెంట్లు మారచ్చు, రాజకీయ పార్టీలు మారచ్చు, గవర్నెన్స్ మారకూడదు, పరిపాలన మారకూడదు. పరిపాలనలో అది కొనసాగాలి. గత ప్రభుత్వం మొదలుపెట్టింది కాబట్టి మేము ఆపేస్తామంటే ఎలా? కొంతమంది విచిత్రంగా కామెంట్లు పెడుతూ ఉంటారు, కొంతమంది వీటిలో సోషల్ మీడియాలో. నాకు అర్థం కాదు, ఆశ్చర్యం వేస్తుంది. మీరేం చేశారు, మీరు ఎందుకు పూర్తి చేయలేదంటే.
ఇవన్నీ చిన్న చితక విషయం. 2014-19లో, 2015లో తీర్మానం చేసి రాజధానిని అమరావతిని మొదలుపెట్టి శంకుస్థాపన చేసావు, మరి నువ్వెందుకు పూర్తి చేయాలంటే ఏముంటుంది? అది కూడా చిన్న చితక విషయం కాదు. ఏవో టెంపరీగా కట్టారు, వాళ్ళ చేతనేందో చేశారు, జరిగింది, వాళ్ళ పాలసీ వాళ్ళు. ఈరోజు బాపట్లలో మూడో విడతలో మనం ఉన్నాం. ఎంటైర్ స్టేట్లో 4 విడతలుగా తీసుకుని, అది కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ప్రకారమే, మనకి వేరే వేరే ఉద్దేశం కాదు. ఇవాళ మనం 17 కాలేజీలు అడిగితే 17 కాలేజీలు ఒక్కసారి ఇవ్వలేరు. దానికి సంబంధించి ప్రతి కాలేజీకి వాళ్ళు సుమారుగా 330 కోట్లు, 350 కోట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వాలి. వాళ్ళ బడ్జెట్ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి సూచన ఏంటంటే సంవత్సరానికి ఒక 3 కాలేజీలు పెట్టుకుని మ్యాక్సిమం, అంటే మనం 3 to 4 పెట్టుకున్నాం. ఆ రకంగా డిస్ట్రిబ్యూట్ చేసుకుని 17 కాలేజీలు కూడా 4 కింద 4 భాగాలుగా చేసుకుని first priority, second, third, fourth అని పెట్టాం. మరి ఒకటి దాంట్లో ఫస్ట్ దీంట్లో ఉన్న విడతలో ఉన్న వాటికి 4 పూర్తయి, రెండో విడతలో ఉన్న 4లో 3 పూర్తయ్యాయి, మరి నాలుగోది 80% పిడుగురాళ్ళలో పూర్తయింది. అలా ఐదోది రకరకాల దశల్లో ఉన్నాయి. ఈరోజు బాపట్ల మూడో దశలో ఉన్నది. మనం ఆ రోజు ప్రకటించాం, 2026 విద్యా సంవత్సరానికి దీన్ని సిద్ధపరచాలని మనకున్నటువంటి డైరెక్షన్. ఈ ప్రభుత్వం వచ్చి 2024 మార్చ్ కదా, మార్చి ఏప్రిల్. సో ఆ రోజున ఇప్పుడు చూసుకుంటే ఈ 17 నెలల పరిపాలనలో మొత్తం రాగానే మొట్టమొదటి చేసిన ఘనకార్యం ఏంట్రా అంటే వాటిని ఆపేయటం. 17 కాలేజీలను ఆపేశారు. దాంతోపాటుగా బాపట్ల కాలేజీని కూడా జరుగుతున్నటువంటి కన్స్ట్రక్షన్ని అర్జెంటుగా ఆపేశారు. అంటే 17 నెలలు సమయాన్ని వృధా చేసి మీరేం చేశారంటే అది కాంట్రాక్టర్ ఇచ్చాం, అవార్డ్ చేసాం, నాబార్డ్ నుంచి నిధులు తీసుకొచ్చాం, టైఅప్ చేసాం, అన్నీ ఇచ్చాం. మనం తీసుకొచ్చిన నిధుల్లో డైవర్షన్ చేశారన్నారు. అవసరమైతే కొన్ని సౌకర్యాల కోసం చేస్తే తప్పేం లేదు దాంట్లో. మీకు వాళ్ళ ఫేజ్ ప్రకారం వాళ్ళకి ఆ వర్క్ జరుగుతూ ఉందా లేదా, ఫస్ట్ ప్రయారిటీలో ఉన్నటువంటి ఆ 4 కాలేజీలు పూర్తయ్యలేదా, సెకండ్ ప్రయారిటీ వచ్చేప్పటికి వాటికి డబ్బులు ఇచ్చామా లేదా, అవి పూర్తయ్యలేదా, ఇది థర్డ్ ప్రయారిటీలో ఉంది. దీనిలో మనం యాక్చువల్లీ చేసింది 84 కోట్లు ఎంతో వర్క్ చేశారు. దాంట్లో 46-47 కోట్లు పేమెంట్స్ జరిగాయి. మిగతా డబ్బులు కూడా అరేంజ్మెంట్ చేసేవాళ్ళు. దీనికన్నా కొంచెం ముందుగా ఉన్నటువంటి పిడుగురాళ్ళకి కొంత డైవర్ట్ అయి ఉండొచ్చు ఇక్కడ నుంచి, లేకపోతే ఇంకో దగ్గర డైవర్ట్ అయ్యి ఉండొచ్చు. పరిపాలనా క్రమంలో అడ్జస్ట్మెంట్ అది, బట్ సిస్టమ్ నుంచి ఎక్కడికి పోలేదు. వీటిని మనం తప్పుదోవన పట్టిస్తూ చేసేటువంటి ప్రచారం కరెక్ట్ కాదని ఈరోజు ఈ పోయినటువంటి 17 నెలలు ఇక్కడి నుంచి మనం చూసుకుంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 3 నెలలు ఈ సంవత్సరం ఒక 20 నెలలు, 26 విద్యా సంవత్సరం జూన్ అనుకుంటే అదొక 4 నెలలు, 24 నెలలు 2 సంవత్సరాల కాలంలో ఇప్పుడు ఫౌండేషన్ దాకా వచ్చినటువంటిది తేలిగ్గా మనం పూర్తి చేసి 2026 విద్యా సంవత్సరానికి చక్కగా మనం అడ్మిషన్స్కి వెళ్ళేవాళ్ళం బాపట్లో. అటువంటి ప్రజల అవసరం కోసం తీసుకుని మనం దాన్ని మొదలు పెడితే దాన్ని రక్షించాల్సినటువంటి మరి గవర్నమెంట్ సిస్టమ్ ఎక్కడ పనిచేయట్లేదు. అది చాలా విచిత్రంగా ఉంది, చాలా భయం వేస్తుంది ఒక్కొక్కసారి, అటు ఇటుపోతా ఉన్నాం ఏంటి అని. కలెక్టర్ గారు ఏం చేస్తూ ఉన్నారు, జిల్లా పరిపాలన ఎటుపోతూ ఉంది, రాజకీయాలు అయితే రాజకీయ నాయకులు ఏదో రాజకీయాలతో మాట్లాడితే మాట్లాడచ్చు, పరిపాలన ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, పబ్లిక్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉంది, ఇవన్నీ కూడా చాలా ఆశ్చర్యం వేస్తుంది. మరి ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి వీటన్నిటిని బాపట్లకి medical college or teaching hospital ఇవి రావటం ఎంత ముఖ్యం అనేది నేను గతంలో కూడా చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను. బాపట్ల దశ దిశ మార్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం మనకి ఈ టీచింగ్ హాస్పిటల్ ద్వారా జరుగుతుంది. ఇది తప్పనిసరిగా ప్రభుత్వ రంగంలోనే రావాలి. దయచేసి ఇంకా ఎవరైనా అంటే ఏదో ఒకటి వచ్చిందిలేండి, వస్తుంది కదా, ప్రైవేట్ వాళ్ళు చేస్తే ఏంటి అని అనుకుంటారేమో. ప్రైవేటు హాస్పిటల్స్ పేరుకు మాత్రమే నామమాత్రంగా గవర్నమెంట్ ఇంటర్ఫీరెన్స్ ఉంటుంది. మనం చూసుకుంటే ఏ హాస్పిటల్ అయినా సరే తప్పనిసరిగా ప్రభుత్వ అనుమతులతోనే పెడతారు, వాటికి కొన్ని ప్రికాషన్స్ ఇస్తారు. మీ అందరికీ తెలుసు ఏ డాక్టరు ఏ హాస్పిటల్ ఎంతవరకు వాటిని అమలు జరుపుతున్నారో మనందరికీ తెలుసు. నామమాత్రంగా పెట్టుకొని ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేసి డబ్బులు దండుకునేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంటే మనం ప్రేక్షక పాత్ర వహించడం అనేది మరి సమంజసం అనేది ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాలి. ఈరోజు బాపట్లో ఒక పెద్ద ఆసుపత్రి రావడం రాకపోకల ద్వారా దాదాపు రోజుకి ఒక 10,000 మంది రాకపోకల ద్వారా ఈ పట్టణం ఆర్థికంగా నిలదొక్కుంటుంది. ఎప్పుడైతే మెరుగైన వైద్య సదుపాయాలు సౌకర్యాలు వస్తాయో 175 మంది డాక్టర్లు, దాదాపు 25 మంది అసోసియేట్ ప్రొఫెసర్సు, దాదాపు 400-500 మంది స్టాఫ్, మరి ఒక పక్క చక్కటి సేవలు అందించేటువంటి ఒక గొప్ప అవకాశం. మనం సూపర్ స్పెషాలిటీ సేవల గురించి పరుగులు తీసి విజయవాడ, హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేకుండా పేదవాడికి రూపాయి ఖర్చు కాకుండా జరిగేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఈరోజు మనం చేయిజార్చుకున్నటువంటి పరిస్థితి. రేపు ప్రైవేట్ వాడు వస్తాడు, వాళ్ళ కండిషన్స్ వేరే ఉంటాయి, యూజర్ ఛార్జ్ అంటాడు, ఎంట్రీ ఫీజు అంటాడు, ఏవేవో పెడతాడు, అవన్నీ మెయింటెనెన్స్ కోసం కావాలి కదా అంటాడు. అప్పుడు మనం ఏం చేస్తాం? మనం ఏం చేయాల్సి వస్తుంది? ఈరోజు ప్రైవేట్ రంగంలో ఉన్నట్టయితే దాంట్లో ఉన్నటువంటి స్క్వీజ్ చేస్తారు డాక్టర్స్, మిగతా బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. వాళ్ళు ఎన్ఆర్ఐ హాస్పిటల్ తీసుకోండి, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ తీసుకోండి, ఆ నాలుగు గోడల మధ్య అదొక వ్యాపార మోడల్. అక్కడ ఏం జరుగుతుందనేది బయట ప్రపంచానికి తెలియదు, ఎంత ఛార్జ్ చేస్తాడు, ఏమవుతుందన్న సంగతి తెలియదు. దాని మీద కూడా ప్రభుత్వ నియంత్రణ ఉంటుంది, నియంత్రణ లేకుండా ఏం లేదు. ఇంకొంచెం ఎక్కువ ఉంటుందేమో, వెళ్తే ఇంకొక కప్పు కాఫీతో పాటు 4 జీడిపప్పులు కూడా పెడతారేమో. ఈ వెళ్ళినటువంటి ప్రభుత్వం తరఫు నుంచి వాళ్ళు అవి తిని తాగి రావటం తప్ప చేసేది ఏమి ఉండదు. మరి అటువంటి పరిస్థితుల్లో 510 కోట్ల రూపాయలు డబ్బు ప్రభుత్వం ఖర్చు పెట్టి వాడికి 56 ఎకరాలు మనం అప్పళంగా ఇవాళ ఇంత కష్టపడి మనం దాన్ని ఎక్వైర్ చేసి దాన్ని రెడీ చేసి ఎవరో ప్రైవేట్ వాడికి దారదత్తం చేస్తారట. రూపాయికి రూపాయి సంవత్సరానికి రూపాయి కాడికి 99 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 66 సంవత్సరాలు, మొదటిగా 66 సంవత్సరాలు 66,000 రూపాయలతో వాడు మొత్తం 56 ఎకరాలని తీసుకొని ఏమిటి ఇచ్చేది మనకి? ఏం జరుగుతుంది? పేదవాడికి ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? ఏ రకంగా మనం దాని నుంచి ఆశించచ్చు? అదే మనం government Guntur medical college, Guntur జీహెచ్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ రెండింటి ద్వారా గుంటూరు ఏ రకంగా అభివృద్ధి చెందిందో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు గుంటూరు, సగం గుంటూరు వాళ్ళ ఖచ్చితంగా ఆ జీజీహెచ్ వల్లనే, గుంటూరు మెడికల్ కాలేజ్ వల్లే జరిగింది. ఇవాళ గుంటూరు మెడికల్ కాలేజీ, జీజీహెచ్ రెండు కలిసి ఉండేదే మన Bapatla BGH, Bapatla general hospital, teaching hospital. ఈ రెండు కలిసి ఒక గొడుగు కిందకి తీసుకురావటమే ఈ ప్రయోగం. ఈ ప్రయోగం ద్వారా ఈరోజు మెడికల్ సదుపాయాలు పెరగటం ద్వారా బాపట్లో రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, ఇక్కడికి వచ్చేటువంటి స్థిరపడేటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. బాపట్లో మన పిల్లలు చదువుకొని ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళి సంపాదించుకొని తల్లిదండ్రులకి ఏదో ఒకటి కొంచెం ఉండటానికి, చివరి దశలో వైద్యానికి ఎక్కడ బాగుంటే ఏ విజయవాడకో, హైదరాబాద్కో, గుంటూరుకో పోయి అక్కడ కొనుక్కొని అక్కడ వాళ్ళని పెద్ద వయసులో తీసుకెళ్ళి అక్కడ కూర్చుండి పెట్టే బదులు ఎప్పుడైతే ఇక్కడ వైద్య సదుపాయాలు పెరుగుతాయో ఖచ్చితంగా మన ఊళ్ళోనే మనం ఒక ఫ్లాట్ కొనుక్కుందాం, ఒక ప్లాట్ కొనుక్కుందాం. ఆ రకంగా మన ఊళ్ళోనే అభివృద్ధి జరుగుతుంది, మన ఊళ్ళోనే మన ఎకానమీ ఇంకా బెటర్ అవుతుంది, చక్కటి ఫెసిలిటీస్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చాలా చిన్న విషయం కాదు. ప్రతి వాళ్ళు కూడా ఇటువంటి గొప్ప సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని చేజార్చుకోవద్దు. ఇది ఉచితంగా సేవలు అందించేటువంటి ఒక మంచి ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ఈ గొప్ప దీన్ని తప్పకుండా పబ్లిక్ సెక్టార్లోనే ఇది కొనసాగాలని, గవర్నమెంట్ దీన్ని నిర్మించాలని, మరి ఒక అద్భుతమైనటువంటి 510 కోట్ల రూపాయలతో అత్యాధునికమైనటువంటి మన ఎక్విప్మెంట్తో అన్నీ కూడా everything is designed, everything is fully tied. దీంట్లో ఏమి లూప్ హోల్స్ లేవు. ప్రతిదీ కూడా దాన్ని వాడే విధంగా మరి ప్లాన్ చేసి మొదలుపెట్టినట్టు అన్నీ కూడా అదే స్ఫూర్తితో పూర్తి అవ్వాలని మరి కోరుకుంటూ 28వ తారీఖు ఈ నెల 28వ తారీఖున ఒక ప్రజా ఉద్యమాన్నే దీన్ని మనం తీసుకొని వెళ్ళాలి. ప్రజల్ని దయచేసి మిమ్మల్ని అందరినీ, విలేకరులను ప్రత్యేకంగా ప్రతి సంస్థ నుంచి వచ్చినటువంటి విలేకరులందరినీ కూడా మీ బాధ్యతగా ప్రజల్ని చైతన్యవంతం చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నదనేటువంటి విషయాన్ని మేము మీరు అందరం కలిసి ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీని, అన్ని ప్రజా సంఘాలని అందరినీ కూడా దీంట్లో మా ఆలోచనతో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కళ్ళని తప్పకుండా దీంట్లో పాలు పంచుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఇది ఎందుకంటే ఇది పెద్ద ఎత్తున మనం తీసుకువెళ్ళకపోతే బుల్డోజ్ చేసే ఆలోచన ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ ఉంటుంది. నెట్టేసేటువంటి ధోరణి, లేకపోతే ఇంకొక పెద్ద సబ్జెక్ట్ తెచ్చేసి దీన్ని పక్కన నెట్టేసేటువంటి రాజకీయం, దాంట్లో పండిన ఆరితేరినటువంటి వాడు చంద్రబాబు నాయుడు. కాబట్టి తప్పకుండా ప్రజలకు ఏం అవసరం అనేది తెలుసుకొని దాన్ని మనం చైతన్యవంతం చేసుకొని తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మన మీదే ఉంది. నాకు కూడా అప్పుడప్పుడు బాధ వేస్తుంటుంది, ఏదో తెచ్చాను కదా, అదేంటి నేను ఓడిపోవటం ఏంటి, జిల్లా తెచ్చాను కదా ఓడిపోవటం ఏంటి, మెడికల్ కాలేజ్ తెచ్చాను కదా అనుకుంటూ ఉంటాను. నిజంగా ప్రజలకి తెలియాలి కదా, ప్రజలకి తెలియనంతకాలం అది ఉపయోగం ఉండదు. ఏదో మనం తెచ్చామని మనం అనుకోవటమే కానీ దానివల్ల జరుగుతున్నటువంటి ప్రయోజనాల్ని మనం వాళ్ళకి తీర్చలేకపోతే దాని ఫలితం నేను ఓడిపోయినట్టుగానే ఉంటుంది. బాపట్ల ఓడిపోకూడదని నా బాధ. నేను ఓడిపోయినా పర్వాలేదు, నేను ఒక 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తానేమో. ఈ క్రమంలో బాపట్ల ఓడిపోకూడదు. బాపట్లకి ఏదైతే మనం జిల్లా కావాలని నా లైఫ్నే పణంగా పెట్టి 22 సంవత్సరాలు 23 సంవత్సరాలు మరి దీనికోసం పోరాటం చేసి సాధించుకున్నటువంటి జిల్లా తెచ్చాననే దాంట్లో ఎంతోమంది వ్యాపారాలు పెంచుకొని ఈరోజు కనీసం రెంట్ కూడా కట్టుకోలేనటువంటి పరిస్థితులకు వెళ్తున్నటువంటి క్రమంలో Bapatla medical college, teaching hospital, పెద్ద ఆసుపత్రి రావటం ద్వారా మాత్రమే బాపట్ల ఎకానమీ పెరుగుతుంది. వ్యాపారస్తులను కూడా అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను, మీరు అర్థం చేసుకోండి, ఇది ఆషామాషి విషయం కాదు. దీనివల్ల లబ్ధి పొందే వాళ్ళలో మీరు కూడా ప్రధానంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ వాళ్ళకి చెప్తా ఉన్నాను, ఈరోజు రియల్ ఎస్టేట్ రంగం పుంజుకోవాలంటే తప్పకుండా మెడికల్ కాలేజీ అక్కడ రావాలి, టీచింగ్ హాస్పిటల్ అక్కడ రావాలి, పెద్ద ఆసుపత్రి అక్కడ రావాలి.
దాని ద్వారా మాత్రమే ఈ బాపట్ల పట్టణంలోకి వచ్చేటువంటి ఫ్లోటింగ్ పెరుగుతుంది. ఆ ఫ్లోటింగ్ పెరగడం ద్వారా మాత్రమే మన ఎకానమీ సస్టైన్ అవుతుంది. కాబట్టి ఈరోజు మనం ఏదైతే మనం ఊహించి దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కొంతమేరకు చేయగలిగాము, ఇంకా ఎంతో చేయాల్సి ఉందో, దీని అన్నిటికీ కూడా ఎంతో బాగా దోహదపడేది, ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి బాపట్లకి ఇది ఒక గొప్ప అవకాశంగా దయచేసి మీరందరూ అర్థం చేసుకుని దాన్ని ప్రజల్లోకి విస్తృతంగా మనం తీసుకుని వెళ్ళి 28వ తారీఖున వాళ్ళందరినీ కూడా దీని ద్వారా పెద్ద ఎత్తున మనం ఉద్యమ బాట పట్టకపోతే ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలగదు.